మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
బొల్లవరం దేవస్థానం బొల్లవరం నందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తలి మండలి నియామకం నియామకము శ్రీయుత కమిషనర్ దేవాదాయ శాఖ వారి విజయవాడ ఉత్తర్వుల మేరకు ఈ రోజు అనగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు సమావేశమై ప్రమాణ స్వీకారం చేయడమైనది. మరియు సదరు ఉత్తర్వుల ప్రకారము నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నుకొనుటకు సమావేశమైనది. విషయం పై దేవస్థానము ధర్మకర్తల చైర్మన్ గా ఎన్నుకున్న విషయం గురించి శ్రీ రాజిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు చైర్మన్ గా ఉండుటకు గాను శ్రీమతి రాధా గారు ప్రతిపాదించగా శ్రీ why Srinivasulu Reddy, Shri G Sivanagireddy గారు బలపరిచినారు బలపరిచినారు. మిగిలిన సభ్యుల నుండి ఎటువంటి అభ్యంతరం తెలుపక ఆమోదించి ఉన్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు
ప్రసన్న దేవస్థానం నందు
ధర్మకర్తగా నన్ను నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడినై దేవాలయం అభివృద్ధి దృక్పథంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము
ధర్మకర్తగా నన్ను కారణమున నేను నా శక్తి సామర్థ్యం వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధి దృక్పథంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయంలో
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయమైనా
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని తెలుపక రహస్యంగా ఉంచుకునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా.
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉందునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.